ఓటు హక్కును కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి గతంలో రెండు సార్లు పోయి మూడోసారి నరేంద్ర మోడీ గెలిచిన తర్వాత ఆయనకి ఇక ఆలోచనలో మార్పు వచ్చింది అరే నాలుగోసారి కూడా గెలవాలంటే ఇవాళ మొదలేమో ఈ భారతదేశాన్ని రెండు ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తే ఆఖరుకు రాహుల్ గాంధీ గారు ఒక ఇరవై ఐదు ఓట్లు ఇరవై ఐదు పార్లమెంట్ వస్తే ఆయన ప్రధానమంత్రి అయిండే కాలేడు కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళా రాహుల్ గాంధీ గారు ఆలోచన కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయన అన్నాడు వి కమ్ టు ది పవర్ విల్ కండక్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సెస్ అన్నాడు అంతటితోగా ఆగలే జితి ఇస్సేదారి ఉద్యమం అంటే అకార్డింగ్ టు దేర్ పాపులేషన్ వైజ్ దే విల్ గెట్ దే రిజర్వేషన్ అన్నాడు అది తెలుసుకున్నాక నరేంద్ర మోడీకి అమిత్ షాకి ఒక ఆలోచన వచ్చింది ఎట్టి పరిస్థితులలో నాలుగోసారి గెలవాలంటే ప్రజలు ఓట్లు వేసేటట్టు లేరు దొంగ ఓట్లు వేయాలి ఇమ్రాన్ ఖాన్ అనే ఉంటే ఆడ వెళ్తారు నరసింహరావు పేరు పెట్టేస్తున్నారు చాలమన్ ఉంటే ఏది వెంకటేశ్వరరావు అని పేరు పెట్టేసి ఇట్లా అరవై ఐదు లక్షల ఓట్లు మార్పు చేసినది ఎలక్షన్ కమిషన్ చెప్తే వాళ్ళు చవుల పెడతలేరు ఆఖరికి సుప్రీంకోర్టు అన్నది లెక్క చెప్పు అన్నారు ఇంకా వరకు ఎప్పుడు చెప్పు లేదు ఇంకా మీదికెళ్ళి ఆయన మీద మేము యాక్షన్ తీసుకుంటాం పెట్టురా బాబు జైల్లో పెట్టు దేశమంతా అల్లక్కల్లోలమైతని చెప్తున్నా అమిత్ షా గారు ఇవాళ అందరికీ అన్యాయం చేస్తున్నావు ఇవాళ ఏం చేస్తున్నాడు ఎవడైతే మూడు నెలలు ఏది ముప్పై రోజులు జైలు పోతే ఇక వాటిని నిలవడేది లేదంటే అధికారం మరి నువ్వు కూడా జైలు పోయి వచ్చినావు కదా నువ్వు పోయిన లేదా మరి ఇవాళ కొత్త ఆలోచన ఏంటంటే అపోజిషన్ నువ్వు పక్కకు తప్పాలంటే జైల్లో పెట్టాలనే ఆలోచన వచ్చింది ఏదైనా మా రాహుల్ గాంధీ గారు ఏది గతంలో మ్యారథాన్ వాక్ నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు కన్యాకుమారి కశ్మీర్ నడిచిన తర్వాత ఇప్పుడు ఆయనకు న్యాయం గురించి ఓట్ల లెక్కింపులో తప్పులు జరుగుతున్నాయని చెప్తే దానికి జవాబు లేరు అందుకు మొట్టమొదటిగా ఈ కార్యక్రమం అంబర్పేట నియోజకవర్గంలో డివిజన్ లో తీసుకున్నా ప్రతి ఒక్కరు కూడా చాలా మందికి తెలియదు కదా అయ్యా నేను ఓటు తీసేస్తాను అడుగుతున్నారు అమ్మ లేడీస్ అదే అడుగుతారే అమారా ఓటు కొంచోని అదే ఐషాక ఐషాతో లండా అమరా హకే సంవిధాన్ లిఖ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటున్నారు కనుక నా ఉద్దేశంలో ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకుపోవాలి రాహుల్ గాంధీ గారు ఎప్పటి వరకు అయితే ఈ ఓట్లు న్యాయమైన ఓటు అంబానీకి ఒకే ఓటు ఆటో రిక్షా దొక్కేవానికి ఒకే ఓటు ఇది ఈ ఓటును కాపాడుకోవడానికే ఇవాళ ఏది మన అలీ కేబు జ్యోతిరా పూలే నుంచి పటేల్ నగర్ రావడం జరిగింది ఈ విధంగా అన్ని జిల్లాలలో కూడా ప్రజలకు తెలియాలి చాలా మందికి తెలియదు